నా పేరు అరుణమ్మ. నేను ఇక్కడ గుంతకల్ నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా కెమెరా గుర్తు నా సింబల్ వచ్చింది. నేను ఇక్కడ గుంతకల్ కానీ నిన్న క్యాన్వాస్ చేశాను, గుత్తి కానీ క్యాన్వాస్ చేశాను. నాకు మంచి ఆదరణ లభించింది. వీళ్ళందరూ కూడా నాకు ఫ్రీగా రావడం జరుగుతుంది. క్యాన్వాస్ కానీ వీళ్ళు ఫుల్ సపోర్ట్ నాకు ఉంది, ప్రజల సపోర్టు. గుత్తిలో కానీ పరిశ్రమలు లేవు, నీటి సమస్య ఎక్కువ ఉంది. టెక్స్టైల్ ఫామిలో కట్టినారు, దానికి ఏమీ లేదు. యువతలకు ఉద్యోగాలు లేవు. కల్తీ మందు అమ్ముతున్నారు. ఈ కల్తీ మందు వల్ల చాలా మంది అనారోగ్యాలకి గురవుతున్నారు. ఒక బ్రాండెడ్ అనేది ఏది లేదు. టెక్స్టైల్ ఓపెన్ చేసినారు, 173 కోట్లు పెట్టి ఓపెన్ చేశారు, కానీ అది అమల్లోకి రాలేదు. అందువల్ల చాలా సమస్యల వల్ల ఈ నియోజకవర్గంలో నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మందు చాలా కల్తీ మందు, నాసిరకం మందు వాడడం వల్ల చాలా మంది అనారోగ్యాలకి యువతలే గురవుతున్నారు. నీటి సమస్య అయితే ఇంకా నీటి సమస్య ప్రతిరోజు నీటి సమస్య మహిళలు ఎదుర్కొంటున్నారు. ఆ నీటి సమస్యని పరిష్కరించుకోవడానికి కోసం ఏ అధికారులు రావడం లేదు. ఎమ్మెల్యేగా గెలుస్తున్నారు కానీ వాళ్ళు క్యాన్వాస్ చేసినప్పుడు, ప్రచారాలు తిరిగినప్పుడు ఎంత అయితే హామీలు ఇస్తున్నారో ఆ హామీలన్నీ ఎటువంటి హామీలు ఒక హామీ కూడా నెరవేర్చలేదు. కానీ వాళ్ళు ప్రజలు మాత్రం ఇప్పుడు మళ్ళీ మభ్యపెట్టాలనే ఉద్దేశంతో మేము అన్నీ ఇవి అమల్లోకి చేస్తాము, ప్రజల్ని మరీ ఉత్తేజంగా వారికి హామీలు ఇస్తున్నారు. కానీ ఎటువంటి హామీలు ఇక్కడ జరగడం లేదు. నీటి సమస్య బాగా ఉంది. నీటి సమస్య కానీ యువతకు ఉద్యోగాలు కానీ ఏమీ లేవు.
చెప్పండి.
పంచాయతీలో ఉన్నప్పుడు వారానికి ఒక్కసారి నీళ్ళు వచ్చేటివి. వారానికి ఒక్కసారి వచ్చినా కానీ ప్రజలు ఇబ్బంది పడేవారు. ఇప్పుడు నెలకు ఒక్కసారి నీళ్ళు వస్తా అంటే నా వెనకలో ఉన్న మహిళలు ఎటువంటి ఇబ్బందులకు గురవుతున్నారని రోజు చూస్తూనే ఉన్నాము. నెలకు ఒక్కసారి నీళ్ళు వస్తే ఒక్కసారి మీరు కూడా ఆలోచించాలి. ప్రతి వారానికి ఒకసారి నీళ్ళు వచ్చినా కూడా కష్టంగా ఉంటుంది జీవనం గడపడానికి. నీటి సమస్య అయితే బాగా ఉంది. యువతలకు ఉద్యోగాలు లేవు. ఈ ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నారు, ఆ జాబ్ క్యాలెండర్ కూడా వదలడం లేదు. మెగా డిఎస్సి అన్నారు, అది కూడా వదలడం లేదు. ఈ వైసీపీ పరిపాలన వల్లే, అవినీతి వల్లే నేను ఈ ఇండిపెండెంట్ అభ్యర్థిగా ముందుకు రావడం జరిగింది. నాకు క్యాన్వాస్ చేశాను గుంటకల్లో కూడా, క్యాన్వాస్లో కూడా మంచి ఆదరణ లభించింది. ఇప్పుడు కూడా గుర్తు చేస్తున్నాను. మంచి ప్రజల్లో మంచి అవగాహన ఉంది. ఎవరికి ఓటు వేయాలనేది ఆలోచించుకొని వేస్తున్నారు ప్రజలు కూడా. దీని ఉద్దేశం ఏంటంటే అవినీతి పరిపాలన మేము తరిమి కొట్టాలనే ఉద్దేశంతో ఈ ఇండిపెండెంట్ అభ్యర్థిగా నేను ముందుకు రావడం జరుగుతుంది.
గుంతకల్ నియోజకవర్గంలో ప్రతిపక్ష పార్టీలో ఉండే పార్టీ అయితేనేమి, పాలక వర్గంలో ఉన్న పార్టీ అయితేనేమి, వాళ్ళు ఇచ్చే డబ్బులు అందరూ తీసుకోండి, కానీ స్వచ్ఛందంగా ఈ కెమెరా గుర్తుకు ఓటేస్తామని ప్రజలందరూ కూడా వీళ్ళ ఆదరణ అయితే నాకు బాగా ఉంది. గుంతకల్ నియోజకవర్గంలో కూడా నిన్న క్యాన్వాస్ చేశాను, కసాపురం నుంచి స్టార్ట్ చేశాను. అక్కడ కూడా ప్రజలు బాగా ఉన్నారు. ఎవరు పాలన అయితే చేస్తున్నారో, ఎవరు పరిపాలన చేయలేదు అనేది వాళ్ళు దృష్టిలో పెట్టుకొని ఉన్నారు. నాకు ప్రజల ఆదరణ అయితే బాగా ఉంది. నుంచి ఫోటోలు అయితే దిగింటారు. ఆ ఫోటోలు చిన్నప్పటి నుంచి దిగిన ఫోటోలు ఇప్పటిదాకా కానీ కెమెరా లేనిది మనం ఏం చేయలేము. ఒక ప్రెస్ మీట్ పెట్టాలన్నా, ఒక కెమెరా ఏదైనా చేయాలన్నా కానీ మన ఫోటో ఎవిడెంట్ అయితే ఉండాలా. ఈ ఫోటో ఎవిడెంట్ని పట్టుకొని కెమెరా గుర్తుని పట్టుకొని వచ్చినాను. కెమెరా అయితే ఎట్లా నీట్గా స్వచ్ఛందంగా ఏదైతే నీతికి నిజాయితీకి ఉంటుందో ఆ కెమెరా గుర్తుకు ఓటు వేసి ప్రజలు అఖండ మెజారిటీతో నన్ను గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.